బ్రెయిన్ అనేది సరిగా డెవలప్మెంట్ అవ్వక వాళ్ళకి సగం గుర్తుండి సగం గుర్తుండక ఆ షివరింగు, ఆ ఒక రకమైన ఇది హైపరు, వాళ్ళు ఏం చేస్తున్నారో ఒక ఒక టైంలో వాళ్ళకి తెలియదు. ఒక్కొక్కసారి బాగానే బిహేవ్ చేస్తారు. అదంతా మనకి బ్రెయిన్ బాగుండాలండి. మైండ్ బాగుంటే అన్నీ బాగుంటాయి. అవయవ లోపం ఏది ఉన్నా బ్రెయిన్ బాగుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అసలు బ్రెయినే బాగాలేదనుకోండి, బ్రెయిన్లోనే ప్రాబ్లం ఉందనుకోండి, ఇంకా అవయవాలు సక్రమంగా ఉన్నా సరే ఎలాంటి ఉపయోగం ప్రయోజనం లేదనమాట. చాలామంది చిన్న చిన్న ఫోర్ అండ్ చాలామంది కూడా నైన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లల చేత ఆటిజం ఉందని చెప్పేసి వీడియోలు పెట్టుకుంటున్నారు. అసలు అది అంత ఇంపార్టెంట్ కాదండి. ఆటిజం అయినా సరే పెట్టకండి పిల్లల్ని. అలాగ అనవసరంగా ఆటిజం పిల్లలని స్ప్రెడ్ చేస్తే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళ ఫ్యూచర్ అంతా చాలా ఇదైపోద్ది. సోనీ గురించి నేను చెప్తున్నాను అంటే సోనీ టీనేజ్ దాటిపోయింది తన ఏజ్ కాబట్టే నేను చెప్పగలుగుతున్నాను. అలాంటి పెద్ద పిల్లల గురించి ఒక అవగాహన వచ్చిన తల్లిదండ్రులుగా చెప్పగా చెప్పే వాళ్ళ మాటలు వినొచ్చుగానండి. చిన్న చిన్న పిల్లల్ని ఎందుకండి అనవసరంగా చూపించుకోవడం ఆటిజం ఉందని. ఇక వాళ్ళ పర్సనల్ విషయం అనుకోండి, నాకైతే అలా ఇష్టం లేదు. నైన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లల మీద దృష్టి పెట్టండి, వాళ్ళ ఎలా చేంజ్ తీసుకురావాలని ప్రయత్నించండి. అంతేగాని వీడియోల వల్ల పెట్టి ఆ పాపులర్ చేస్తే దానివల్ల అది అసలు ఆటిజం అంటేనే చాలా అర్థం కాని వాళ్ళకి చాలా బ్యాడ్గా అనుకుంటున్నారు. వాళ్ళు బ్రెయిన్ లేని వాళ్ళు, పిచ్చి వాళ్ళు కింద ట్రీట్ చేస్తున్నారు. కాబట్టి పెట్టకపోవడమే మంచిదనేది నా అభిప్రాయం అండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో అమ్మ పాఠాలు.
హాయ్ అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. ఈరోజు వీడియో వచ్చేసి ఆటిజం అని తెలుసుకోవడానికి ఏ డాక్టర్ని కలవాలి, ఎవరు కన్ఫర్మ్ చేస్తారు అంటే మన పిల్లల్లో ఏదైనా ప్రాబ్లం ఉందని మనకు అనిపించినప్పుడు మనం ఏ డాక్టర్ని కలవాలి, ఎవరు చెప్తే ఇది ఆటిజం అని మనం నమ్మాలి అనే డౌట్ చాలామంది పేరెంట్స్కి ఉంటుందండి. ఎందుకంటే నాకు నలుగురు ఐదుగురు కామెంట్స్ కూడా పెట్టారు, ఏ డాక్టర్ని కలవాలండి, ఎలా తెలుస్తుంది అండి అని చెప్పేసి. సో ఈ టాపిక్ మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆటిజం పిల్లల లైఫ్ స్టైల్ గురించి వాళ్ళకు సంబంధించిన అన్ని విషయాలు ఈ అమ్మ పాఠాల్లో ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి.
తల్లికి ఉండే హెల్త్ ప్రాబ్లం వల్లే ఆటిజం పిల్లలు పుడుతున్నారండి. అది కన్ఫామ్గా చాలామంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు. మేము న్యూరాలజిస్ట్ని కలిసినప్పుడు కూడా మాకు చెప్పారు ఏంటంటే, ఇది కేవలం తల్లి సరైన మెడిసిన్ తీసుకోకపోవడం వల్ల, మెడిసిన్ ఓవర్ డోస్ అయినా, ఇంకా లేదు శిశువు ఏదైనా గర్భంలో ఉన్నప్పుడే ఆ ఎదుగుదల అవుతున్నప్పుడే న్యూరో డెవలప్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల, అంటే పాక్షికంగా మెదడు ఒకవైపున సచ్ ఇదేంటి పెరాలసిస్ అనమాట. బ్రెయిన్లో ఉండే ఏవైతే నరాలు ఉంటాయో అవి దెబ్బతినడం వల్ల పిల్లల్లో ఈ ఆటిజం అనే ప్రాబ్లం ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. అదే న్యూరాలజిస్ట్ని మనం కలవాలి. చాలామందికి ఆటిజం అని తెలిసిన తర్వాత బ్రెయిన్ స్కాన్ తీయమని కూడా డాక్టర్స్ చెప్తారండి. అందుకే బ్రెయిన్లో ఏర్పడే ప్రాబ్లం వల్లనే ఆటిజం అనేది వస్తుంది పిల్లలకి. సో అది గమనించుకోండి ముందు. ఇదేమి వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి అయితే మాత్రం కానే కాదు. పిల్లల బిహేవియర్ని ఫస్ట్ నుంచి గమనించే ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా వాళ్ళల్లో ఏ చిన్న మార్పు, ఏ తేడా కనిపించినా అవగాహన అవుతుంది. అంటే ఊరికే తెలిసిపోతుంది కదా. నార్మల్ పిల్లలతో పోల్చుకొని వీళ్ళు అలా చేయట్లేదేంటి, అలా నవ్వట్లేదేంటి, లేకపోతే మనం చెప్పిన దానికి తిరిగి చూడట్లేదేంటి, రెస్పాండ్ అవ్వట్లేదేంటి, లేకపోతే వినిపించట్లేదా, మాటలు రావట్లేదా, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ అలాగా వన్ ఇయర్ దగ్గర నుంచి త్రీ ఇయర్స్ వచ్చే లోపల మనకు అన్నీ తెలుస్తాయి. సో ఏదైనా ప్రాబ్లం ఉంది అని మనకు అనిపించినప్పుడు మనం జనరల్గా జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తాము, నార్మల్ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరని కలుస్తూ ఉంటాము.
చెప్పిన
విషయాలైతే పేరెంట్స్ మైండ్లో అలా ఫిక్స్ అయిపోతాయండి. ఇది పచ్చి వాస్తవం అనమాట. అలాగ ఇంకా స్టాండర్డ్గా నిలబడిపోతాయి. అంటే కొన్ని వీళ్ళకున్న లక్షణాలను బట్టి ఆటిజం అని చెప్పి ఆ డాక్టర్స్ ఎవరైతే చెప్పారే అనుకోండి, అవే ఉండిపోద్ది. ఇంకా ఆటిజమా అంటే అంటే ఆటిజం గురించి ఇప్పుడు పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరికి ఆటిజం అంటే ఏంటో తెలుసు. మేము వైజాగ్లో ఉన్నప్పుడు ఆ న్యూరాలజిస్ట్కి చూపించక ముందే హెల్త్ బాగోపోతే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. సోనీకి చిన్న పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఆయన అయితే పాపను చూసి, పాప ఎలాగండి నడవట్లేదు, అడుగులు వేయట్లేదు, మాట సరిగ్గా రావట్లేదు అని చెప్తే ఆయన ఒకే ఒక మాట చెప్పారండి, జస్ట్ ఇలా టచ్ చేస్తే పడిపోతుంది ఈ అమ్మాయి, ఎప్పటికీ నడవలేదు. మాట అంటారా మీరు అలా చెప్తూ చెప్తూ ఉంటే, రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటూ ఉంటే తన మాటలు మీకు అర్థమవుతాయి, స్పష్టంగా పలకలేదు, మీ మాటలు తను కూడా అర్థం చేసుకోగలుగుతుంది అని చెప్పి చెప్పారు. అయితే స్టార్టింగ్లో అలాగే పడిపోయేది, రాను రాను కొంచెం పర్వాలేదు, బాగానే బ్యాలెన్స్ చేసుకోగలిగింది. ఇదొక విషయం. మేము మా ఊర్లో నార్మల్ డాక్టర్ని, ఎంబీబీఎస్ డాక్టర్ని కలిసామండి. ఫస్ట్గా ఆయన చెప్పారు ఏంటంటే, ఇక్కడ కాదండి, మీరు విజయవాడ వెళ్ళండి, విజయవాడలో న్యూరాలజిస్ట్ ఉన్నారు నాకు తెలిసిన ఆయన, ఆయన సజెస్ట్ చేశారు, ఆయన పేరు కూడా ఇచ్చి ఆయన ఒకసారి కలవండి, ఇలాంటి కేసులు అన్నీ కూడా న్యూరాలజిస్ట్కే చూపించుకోవాలి అని చెప్పారు. సో మేము విజయవాడ వెళ్ళాము. అప్పటికి సోనీకి వచ్చి ఒక త్రీ ఇయర్స్ ఉంటాయేమో. వెళ్ళాము, అడిగాము, ఆయన చెప్పారు. పైగా ఏంటంటే మాది మేనరకం అవడం వల్ల కూడా క్లియర్గా చెప్పారు, మేనరకం అయినా కాకపోయినా చాలామందికి ఆటిజం పిల్లలు ఇప్పుడు సహజమే, కానీ మాది కూడా మా రిలేషన్ ఏంటనేది మెన్షన్ చేస్తున్నాను.
చెప్పారు ఏంటంటే దానికి కొన్ని టెస్టులు చేసి ఆటిజం అంటారు ఈ ప్రాబ్లమ్ని, ఇలా ఇలా ఉంటారు, ఇలా ఇలా అనేసి మొత్తం క్లియర్గా మాకు చెప్పారండి. మేము అక్కడితో వదలకుండా తర్వాత వైజాగ్ వచ్చిన తర్వాత కూడా మాకు తెలిసిన డాక్టర్స్ దగ్గర మళ్ళీ ఇంకొక న్యూరాలజిస్ట్ దగ్గర చూయించుకున్నాము. అలాగే దానికి ఐక్యూ టెస్ట్ చేయించాము. ఇక అక్కడ నుండి స్టార్ట్ అయింది మా జర్నీ. అలాగ చూపిస్తూ చేస్తూ హోమియో అని అదని ఇదని మొత్తం మీద వాడాము. ఎందుకంటే ఇక్కడ మేనరకంలోనే కాదండి, నార్మల్ పిల్లల వాళ్ళకు కూడా ఆటిజం ప్రాబ్లం ఉన్న పిల్లలు వస్తున్నారు, పుడుతున్నారు. నార్మల్గా ఉన్న బయట సంబంధాలు చేసుకున్న వాళ్ళకు కూడా ఆటిజం పిల్లలు పుడుతున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. నా మ్యారేజ్ తర్వాత మా మేనకోడలు తంద కూడా మేనరకమే, కానీ మా మేనకోడలకి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళు చక్కగా చాలా బాగున్నారు. మేనరకం చేసుకోవాలా వద్దా అనేది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, వాళ్ళ పర్సనల్ విషయం అనమాట. సో దాన్ని మనం ఏం చేయలేము, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఏంటంటే ఎక్కువ శాతం మేనరకాల్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చేసుకోకుండా ఉండడం మంచిదని, మేనరక మేనరకాలకి దూరంగా ఉండడం బెస్ట్ అని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. మా కొలీగ్స్ ఒక ఆవిడకి కూడా ఇలాగే నాలాగా ఒక పాప ఉందండి. ఆవిడైతే చాలా అసలు నిజంగా బాధపడి నాకు చెప్పుకుని చాలా బాధపడ్డారు. మా సోని కంటే ఇంకొంచెం ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది పాపకి, ఈజీగా చూస్తేనే తెలిసిపోద్ది అనమాట. అసలు అమ్మ అని మాటలు రావు, నడవలేదు, కొంచెం హైపర్ ఉంది, ఇలా ఊగుతూ ఉంటుంది. అయితే అసలు గుర్తు పట్టలేదు, నిన్ను కూడా గుర్తుపట్ట తల్లిని కూడా గుర్తు పట్టుకోలేదు, అసలు మీ వైపు చూడదు, ఏ మాత్రం మీరు పెట్టే ఫుడ్కి కానీ దేనికి రెస్పాన్స్ అనేది ఇవ్వదు, ఈ అమ్మాయి వేస్ట్ అని చెప్పి ఒక డాక్టర్ చెప్పారట. కానీ ఆవిడి ఎంత క్లియర్గా తీర్చిదిద్దారంటే ఆ పాపని, నడిచేస్తుంది మాట్లాడేస్తుందని కాదండి, అట్లీస్ట్ ఆవిడ తినేది ఆ పాపకు అర్థమవుతుంది. ఎక్కడికి పోద్దండి తల్లి చెప్పేది. కానీ అలా తర్వాత పుట్టిన పిల్లల్ని చూసి హ్యాపీగా గంతులేయడము, వాళ్ళ స్కూల్ నుండి వచ్చినప్పుడు చక్కగా వాళ్ళతో వాళ్ళు ఆడుకున్నప్పుడు చూసి ఎంజాయ్ చేయడము అంత చేస్తుంది. వాళ్ళ అమ్మని చూసి గుర్తుపడద్ది, అన్నిటికీ గుర్తుపడద్ది. తను ఏ విధంగా చెప్పాలి అని అనుకుంటుందో అలాగే పిల్ల చేతుల ద్వారా ఇలాగా ఆ అనుకుంటూ అలాగే చెప్తుంది. చాలా మార్పు వచ్చిందండి జ్యోతి గారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, అసలు ఎంత చేంజ్ వస్తుంది అనేసి అనుకోలేదండి అని అన్నారు. మన తల్లి చేసే సేవను బట్టి బిడ్డలో మార్పు వస్తుందండి, కంపల్సరీ వస్తుంది. అలాగే వదిలేయం కదా, పోను పోను ఏజ్ పెరిగే కొందుకు ఎంతో కొంత చేంజ్ అనేది బ్రెయిన్లో కంపల్సరీ వస్తుంది, రాకుండా ఉండదు. కొంతమంది డాక్టర్స్ చెప్పే మాటల వల్ల మానసికంగా తల్లిదండ్రులు కుంగిపోతున్నారు. నిజంగా ఆటిజమా, ఇంకెప్పటికీ క్యూర్ చేయలేమా, ఇక ఇంతేనా అంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది డాక్టర్స్ మాటల వల్ల కూడానండి. ఆటిజం అంటే అన్ని కేసులు ఒక రకంగా ఉండవు, కొన్ని క్యూర్ అయ్యాయి ఉంటాయి, కొన్ని ఎప్పటికీ అవ్వవు, అది కూడా కొంత వాస్తవమే.
జనరల్గా మనం డాక్టర్ గారిని కలిసినప్పుడు ఏం ప్రశ్నలు వేస్తారండి? నీకు నెలలు నిండినాకే బేబీ పుట్టిందా అనేసి, నార్మల్ డెలివరా, సిజరేనా, ఇంకా అలాగ అడుగుతూ ఉంటారు కదా. మీ వంశంలో అంటే మీకు ఎవరికైనా ఉందా ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరికైనా ఉన్నారా, లేకపోతే ఇలా అన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు కదా. మీ కుటుంబంలో ఎవరికైనా ఉందా ఇలాంటి ప్రాబ్లము, చెవుడు మోగ అయినా కూడా అడుగుతూ ఉంటారు. ఇవన్నీ అడుగుతూ ఉంటారు, జనరల్ క్వశ్చన్స్ అనమాట. ఇదేంటంటే అది అర్థం కాని వాళ్ళకి అలాగ ఫిక్స్ అయిపోయారు మైండ్లో. అంటే మనకి ఎవరికైనా వెనకమాల ఎవరికైనా మన కుటుంబంలో ఉంటే ఇలాంటి పిల్లలు పుడతారేమో అని ఒక భయం, అదొక ఇది. అది కూడా జస్ట్ ఇప్పుడు ఇప్పుడు నుండి స్టార్ట్ అయిందనమాట. అలాంటిది ఏమీ ఉండదండి. అలాగే పే పేరెంట్స్కి ఒక భయం ఏంటంటే ఫస్ట్ బేబీకి ఆటిజం ఉంటే సెకండ్ బేబీకి కూడా ఆటిజం వచ్చే లక్షణాలు ఉంటాయా? ఇవన్నీ కేవలం అపోహలు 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 మాత్రమే. వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి ఆటిజం కాదు. ఆటిజం అనేది అసలు వ్యాధే కాదు, అది వంశపారంపర్యంగా రాదు. షుగరు, బీపీ, ఇంకా హార్ట్ అటాక్ ఇలాంటివన్నీ క్యాన్సర్ వచ్చినట్టు ఇదేం జబ్బు కాదండి. ఇది బ్రెయిన్ డ్యామేజ్. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది న్యూరో ప్రాబ్లం. అందుకే న్యూరాలజిస్ట్ని కలవాలండి. ఏ డాక్టర్ని పడితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము చూపించుకోకూడదు. మనము ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే ఏదైనా ప్రాబ్లంను గుర్తిస్తే కనుక వెంటనే న్యూరాలజిస్ట్ని కలవాలండి. వాళ్ళు చెప్పి కన్ఫర్మ్ చేస్తేనే ఆటిజం అని మనము డిసైడ్ చేసుకోవాలి. నాకు తెలిసి మాత్రం అదే. ఎందుకంటే నేను చాలామందిని అడిగాను, మేము కలిసినప్పుడు డాక్టర్ చెప్పిన మాటలు కూడా విన్నాము. మేము ఇద్దరు న్యూరాలజిస్ట్ని కలిసామండి. మాకు పూర్తి అవగాహనతోనే ఈ మాటలు చెప్తున్నానండి, ఇవి నిజాలు. నార్మల్ డాక్టర్స్ ఇంకా కానీ ఫిజిషియన్స్ కానీ, అంటే సైక్రాటిస్ట్, పిల్లల చైల్డ్ వాళ్ళు కూడా బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళు అయ్యి ఉండాలి. వాళ్ళు చెప్పినా ఓకే. జనరల్గా ఏంటంటే ఎవరు పడితే వాళ్ళని ఇప్పుడు థెరపిస్టులు ఉంటారు, వాళ్ళు కానీ ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ ఎవరు చెప్పినా కానీ నమ్మకండి ప్లీజ్. దయచేసి ఎవరు నమ్మకండి, న్యూరాలజిస్ట్ని కలవండి మీరు ఫస్ట్. మీకు ఎలాంటి ఆటిజము అనేది ఏదైనా డౌట్ వస్తే కనుక వాళ్ళు చక్కగా మీకు క్లియర్ చేస్తారు. ఒకవేళ చిన్న మైల్డ్గా ఉందనుకోండి, థెరపీల ద్వారా మనకి క్యూర్ అయ్యే పద్ధతులు కూడా చెప్తారనమాట. అందుకని న్యూరాలజిస్ట్ని మాత్రమే మనం సంప్రదించాలండి. ఆ రోజుల్లో అయితే స్కానింగ్ అలాంటివి ఏం లేవండి, అల్ట్రా స్కాన్ అలాంటివి లేవు కదా, ఇప్పుడు ఉన్నాయి. సో మనము ముందుగానే మంచిగా చూయించుకుంటే సిక్స్ మంత్స్ అప్పుడు అవయవాల స్కాన్ చేస్తున్నారు కదా, దానిలో కనుక బ్రెయిన్లో ఏవైనా వాటర్ బుడగలు అలాంటివి ఉంటే కనుక చాలా కేర్ తీసుకోవాలండి, దాన్ని నార్మల్గా వదిలేయకూడదు. అంటే మాకు తెలిసిన బంధువుల్లో ఒక పాపకు అలాగే ఇలాగే ఉంటే వద్దు అనుకున్నారనమాట. ఎందుకంటే తర్వాత నెక్స్ట్ ఎలాంటి ప్రాబ్లం వస్తుందో ఏంటి అని అనేసి డాక్టర్ని అడిగితే ప్రాబ్లం లేకుండా ఉంటుందా అంటే అది మేము చెప్పలేమండి అన్నారు. అందుకని వాళ్ళు వద్దనుకున్నారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్రెయిన్కి సంబంధించిన ఎలాంటి కొంచెం ప్రాబ్లం ఉందని స్కాన్లో తెలిస్తే కనుక మనం ఆ బేబీని వద్దనుకోవడం ముందుగానే అనమాట జాగ్రత్త తీసుకోవడం మంచిది. అదొక మంచి విషయం అండి. తర్వాత పుట్టిన తర్వాత మనము అనేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే కంటే కూడా
బ్రెయిన్ అనేది సరిగా డెవలప్మెంట్ అవ్వక వాళ్ళకి సగం గుర్తుండి సగం గుర్తుండక ఆ షివరింగు, ఆ ఒక రకమైన ఇది హైపరు, వాళ్ళు ఏం చేస్తున్నారో ఒక ఒక టైంలో వాళ్ళకి తెలియదు. ఒక్కొక్కసారి బాగానే బిహేవ్ చేస్తారు. అదంతా మనకి బ్రెయిన్ బాగుండాలండి. మైండ్ బాగుంటే అన్నీ బాగుంటాయి. అవయవ లోపం ఏది ఉన్నా బ్రెయిన్ బాగుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అసలు బ్రెయినే బాగాలేదనుకోండి, బ్రెయిన్లోనే ప్రాబ్లం ఉందనుకోండి, ఇంకా అవయవాలు సక్రమంగా ఉన్నా సరే ఎలాంటి ఉపయోగం ప్రయోజనం లేదనమాట. చాలామంది చిన్న చిన్న ఫోర్ అండ్ చాలామంది కూడా నైన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లల చేత ఆటిజం ఉందని చెప్పేసి వీడియోలు పెట్టుకుంటున్నారు. అసలు అది అంత ఇంపార్టెంట్ కాదండి. ఆటిజం అయినా సరే పెట్టకండి పిల్లల్ని. అలాగ అనవసరంగా ఆటిజం పిల్లలని స్ప్రెడ్ చేస్తే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళ
ఫ్యూచర్ అంతా చాలా ఇదైపోద్ది. సోనీ గురించి నేను చెప్తున్నాను అంటే సోనీ టీనేజ్ దాటిపోయింది తన ఏజ్ కాబట్టే నేను చెప్పగలుగుతున్నాను. అలాంటి పెద్ద పిల్లల గురించి ఒక అవగాహన వచ్చిన తల్లిదండ్రులుగా చెప్పగా చెప్పే వాళ్ళ మాటలు వినొచ్చుగానండి. చిన్న చిన్న పిల్లల్ని ఎందుకండి అనవసరంగా చూపించుకోవడం ఆటిజం ఉందని. ఇక వాళ్ళ పర్సనల్ విషయం అనుకోండి, నాకైతే అలా ఇష్టం లేదు. నైన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లల మీద దృష్టి పెట్టండి, వాళ్ళ ఎలా చేంజ్ తీసుకురావాలని ప్రయత్నించండి. అంతేగాని వీడియోల వల్ల పెట్టి ఆ పాపులర్ చేస్తే దానివల్ల అది అసలు ఆటిజం అంటేనే చాలా అర్థం కాని వాళ్ళకి చాలా బ్యాడ్గా అనుకుంటున్నారు. వాళ్ళు బ్రెయిన్ లేని వాళ్ళు, పిచ్చి వాళ్ళ కింద ట్రీట్ చేస్తున్నారు. కాబట్టి పెట్టకపోవడమే మంచిదనేది నా అభిప్రాయం అండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో అమ్మ పాఠాలు.